హలో అన్న. అన్న.
అరే హాయ్ రా, నమస్తే.
అన్న, ఇప్పుడు మీరు ప్రాంక్ చేశారు కదా రష్నాది, అలా రష్నా ప్రాంక్.
అవును.
అలాంటివి ఇంకేమైనా చేశారా అన్న?
అలాంటివా చేద్దాం, ఇంకా ఐడియాస్ ఏం వస్తలేవు. వచ్చి
బాలయ్యబాబుకి ప్రాంక్ కాల్ చేయండి అన్న ఇప్పుడు.
ఆ?
బాలయ్యబాబుకి ప్రాంక్ కాల్ చేయండి.
నేను ట్రై చేస్తా. ఒకవేళ హలో అంటే ఒక్కసారి సైలెంట్ ఉండండి, వినిపించదు మనకి. అరే ఒక్క నిమిషం రా, రింగ్ అవుతుంది. అరే పెద్దగా ఉందిరా మీ స్కూలు, మా స్కూలే మీరు నిల్చున్న ప్లేస్ అంత ఉండే. హాయ్ అందరికీ హాయ్. చేసినా ఎత్తలేదు, కాల్ బ్యాక్ చేస్తే మన అదృష్టం, చూద్దాం. ఆయన షూటింగ్లో ఉండు, war 2. Yeah, let's wrap up. ఒక లాస్ట్ ఒక మంచి సరదాగా ఒక 3 క్వశ్చన్స్తో ర్యాప్ చేద్దాం. అరే ఇక్కడ ఏంట్రా పార్షాలిటీ ఏంట్రా మీది?
హాయ్ అన్న. అన్న ఇక్కడ.
Hi brother.
Hi అన్న, నేను గోకరాజు రంగరాజు కాలేజ్ నుంచి వచ్చాను.
బ్రదర్.
స్పెషల్గా మిమ్మల్ని చూడడానికే వచ్చాను ఇంత దూరం.
అరే thank you so much bro.
It's an opportunity actually.
Thank you, thank you brother.
Me to do list ఇప్పుడే విన్నాను, చాలా ప్రాజెక్ట్స్ ఉన్నాయి, చాలా విజన్ ఉంది. Actually like where do you see yourself in other 5 years? Me tyre, me region, me stage మారుతుందా? అంటే ఇంకా పైకి హాలీవుడ్ రేంజ్కి వెళ్ళే ఏదన్నా చెప్పలేని ప్రాజెక్ట్ ఏదన్నా ఉందా?
ఇంకో హాలీవుడ్ కొరియన్ సినిమా నేను చెప్పా, కానీ in Indian cinema I really want to achieve one point. అది నా మైండ్లో ఉంది, చెప్తే దిష్టి తగులుతుంది, వద్దు.
అదే, ఓకే అన్న, thank you.
Hi,
Hi bro.
thanks for letting me ask this question. ఇది క్వశ్చన్ కాదు, it's more request. ఏంటంటే నాకు like film makers and actors A movies చూస్తారో అని చాలా క్యూరియాసిటీ ఉంటుంది. So there's one app, Letterboxd అని. If you could download that and share it, అప్పుడు.
రే నువ్వే ఆడేస్తున్నావు ఇక్కడ.
యాడ్ కాదు, it's curiosity. ఎందుకంటే సపోజ్ దేవరా చూసారనుకో, and I think you probably gave it 5 stars or something, 5.
అంటే మనం రేటింగ్ ఇవ్వచ్చు దాంట్లో?
రేటింగ్ ఇవ్వచ్చు, రివ్యూ రాయొచ్చు.
దానికి గూగుల్ ఉంది కదా నాన్న.
అది గూగుల్ స్కామ్ ఉంటుంది అన్న, బాట్స్ అన్నీ ఉంటాయి ఇక్కడ.
గూగుల్ స్కామ్ ఉంటుందా?
లెటర్ బాక్స్ మంచిగా ఉంటుంది, అందుకే చూపించాలా వచ్చి?
ఓ నువ్వు అరే నువ్వు నాకు అమ్ముతున్నావు ఏదో ఇక్కడ కూర్చొని.
కాదు కాదు, బాగుంటుంది.
బట్ నేను ఇంకా ఇంట్రెస్టింగ్గా నా ఫేవరెట్ ఫిలిమ్స్ అడుగుతావు అనుకున్నా, నేను చెప్పా ఇంకా.
ఫోర్ ఫేవరెట్స్ ఉంటాయి దాంట్లో, ఏమన్నా ఫోర్ ఫేవరెట్ ఫిల్మ్స్ అని దాంట్లో పెట్టచ్చు.
మనవి పెట్టవచ్చా?
సో యా, మన అదే చెప్పను ఒకసారి, ఫోర్ ఫేవరెట్ ఫిల్మ్స్ అని.
నేను ఈరోజు పోయి పెడతాను అన్న.
నాకు City of Gods favourite film basically. So City of Gods నుండి ఇన్స్పైర్ అయ్యే ఫలక్నుమా దాస్ తీసినుండే. Then God Father full series ఇష్టము. And Man from Nowhere అని ఉంటుంది ఇంకోటి కొరియన్ సినిమా, అది చాలా ఇష్టము. తెలుగులో ఇండియన్ సినిమాలో there are నాకు బంచ్ మొత్తం ఒకటే సైడ్ వస్తాయి. And Wolf of Wall Street is one of my favourite, and Dark Knight, and Walter మామ నాకు అందరికంటే ఎక్కువ ఇష్టం. So Breaking Bad is one of my favourite series. So Walter White mass.
Thanks అన్న.